సంగారెడ్డి పట్టణంలో ఎమ్మెన్నార్ డెంటల్ కళాశాలలో వినియోగదారుల అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రవీందర్ సార్ మరియు సునీత మేడం, ధర్మరాజు, కళాశాల విద్యార్థినులు, విద్యార్థులు పాల్గొన్నారు.
The vegetable sellers and food, the fruit sellers on the streets. So he is recognizing them and their hard work he is recognizing and he is giving the awards to them. So such a kind human being that we have today with us, and I welcome you, sir. And I won't take much time. I will hand over the mic to you. You can start with your session.
Unaware regarding the Consumer Act. So he has explained in many areas which we don't know, we are not aware. Right? You are aware of all the things? What sir explained? Are you aware of all the things, all the facts? So he has opened our eyes and he made us to use our rights. That is our rights. Where you feel, be free, and if some acts should be taken action, you have to go and complain against the fact. Okay? And Sir, Dr. Ponna Venu, Doctor, Sir is, we say, when we, sir is advocate, right? But sir is not any medical or any PhD. But sir is got a doctorate means how? He is honorary doctorate. See, everyone cannot get honorary doctorate. How we can gain? By doing many service to the society. What sir is doing daily, he at least I see 2 to 3 programs per day. Give a round of applause. He goes to different areas. He goes to different areas, meet people, and he recognizes the people, he honors the people, he felicitates the people for their work. Okay, so as Madam told, he is a good human being. That's why For all his rendered service. That's why people has given the honorary doctorate. Really, I'm very happy for that, for your services, sir. And really, I thank whatever you have spoken. I think each point was very important to our students, and now they are aware of the facts and they will follow the things. Okay. Very thank you for giving your valuable time and educating our faculty and our students. Thank you very much, sir.
Any queries from the students? You're welcome to get them clarify. Any queries? Or any one-on-one interaction also is encouraged. Any person has any doubt regarding the topic?
అందరికీ నమస్కారం. స్వర్గం నుంచి మలినరహితంగా భూమికి విసిరేసినటువంటి అందమైన ముత్యాలు మా ఎమ్మెన్నార్ కళాశాల చదివేటువంటి డాక్టర్లు. అది డెంటల్ డాక్టర్లు అనేటువంటి విషయాన్ని కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ప్రపంచంలో గొప్ప గొప్ప మేధావులు, ధనవంతులు, ఐశ్వర్యవంతులు అందరికంటే కూడా మంచి మనసు ఉన్నటువంటి మీ అందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఎమ్మెన్నార్ కళాశాలకు వచ్చిన మొన్న ఈ మధ్యలో తాజ్మహల్ చూసిన. తాజ్మహల్ అందంగా ఉంటుందా లేకపోతే ఎమ్మెన్నార్ కళాశాల చదివేటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ అందంగా ఉంటారంటే నేను ఘంటాపథంగా చెప్తా, మా విద్యార్థులే అందంగా ఉంటారనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమానికి మా రవీందర్ సార్ గారు సహృదయంతో మా విద్యార్థుల లోపల కూడా వినియోగదారుల చైతన్యం కావాలనేటువంటి దాని మీద మా రవీందర్ సార్ నిజంగా చెప్తున్నారు. వారిద్దరు చూస్తుంటే చిల్కా గోరింకలు చూడలేదు కానీ నిజమైనటువంటి చిల్కా గోరింకలు మా రవీందర్ సార్, సునీత గారు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. అయితే నేనైతే రాముని చూడలేను, అల్లాని చూడలేను, యేసు ప్రభు చూడలేను. కానీ మీరు చేసేటువంటి వృత్తి ఏదైతే ఉన్నదో నాకు తెలిసిన మటుకు ఆ భగవంతుని యొక్క ప్రతిరూపం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే డాక్టర్ లేదు. మీరు చేసేటువంటి వృత్తి నిజంగా చెప్తున్నా కదా, మీ కన్న తల్లిదండ్రుల యొక్క భవిష్యత్తు, మీ కన్న తల్లి యొక్క ఆలోచన కానీ, వాళ్ళ యొక్క లక్ష్యం కానీ, మీ వంశం పేరు ప్రతిష్టలు కూడా నా పాప డాక్టర్ అనేటువంటి పేరు రావాలంటే దాని వెనుక విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి మీరు కష్టం అనే జీవానికి పట్టుదల కలిగి ఉంటారు, బిడ్డలు మాత్రమే ఈ డాక్టర్లు అవుతారు. అది మీరే అనేటువంటి విషయాన్ని కూడా నేను హృదయపూర్వకంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. సబ్జెక్టులకు వద్దామా? వద్దామా సబ్జెక్టులకు? వినియోగదారులు అంటే ఎవరు? Who is the consumer? Please tell me. ఎవరైనా ఒకరు చెప్పొచ్చు. Who is the consumer? వినియోగదారులు అంటే ఎవరు? ఎవరైనా ఒకరు, ఎవరు లేదు చెప్పండి. ఎవరైనా. వినియోగదారులు అంటే మనం డబ్బు వెచ్చించి ఏవైతే సేవలు తీసుకుంటామో వాళ్ళందరూ కూడా వినియోగదారులు. ఈ వినియోగదారుల స్థానం అంటే మన పూర్వంలో పోతే మనకి ఏముందంటే, పూర్వంలో ఒకరు వరి పండించిందనుకో, ఇంకోటి ఒక రకమైన వస్తు మార్పిడి అనేటువంటి కార్యక్రమం ఉంటుంది మన దగ్గర. పూర్వంలో ఏముంటుండే? వస్తు మార్పిడి అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత ఏమైంది? మెల్లమెల్ల మెల్లమెల్ల ఏమైపోయింది? పారిశ్రామిక విప్లవం అనేటువంటి స్టార్ట్ అయింది. పారిశ్రామిక విప్లవం స్టార్ట్ అయిన తర్వాత ఏమైపోయిందంటే, ప్రొడక్షన్ ఎక్కువ స్టార్ట్ చేయడం వల్ల దాన్ని ఎట్లా అమ్మాలనేటువంటి దాని మీద మార్కెట్ స్ట్రాటజీ అనేటువంటి మొత్తం చేంజ్ అయిపోయింది మార్కెట్. 19వ శతాబ్దంలో ఇంగ్లాండ్ ఒక వస్త్ర వ్యాపారంలో ఏమైపోయిందంటే, శ్రమ దోపిడి నుంచి ఈ యొక్క ఉద్యమం అనేటువంటిది ప్రారంభం జరిగింది. శ్రమ దోపిడి ఎట్లా చేసిందంటే, వాళ్ళు కష్టపడాలి కానీ వాళ్ళకి సరి అయినటువంటి వేతనం ఇయ్యక వాళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి పరిస్థితి నుంచి, దానికంటే ముందు క్రీస్తుకు పూర్వం 200 సంవత్సరాల నాడే వినియోగదారులకు సంబంధించినటువంటి ఏదైతే మనుధర్మ శాస్త్రంలో మన చాణక్యుడు ఏదైతే అర్థశాస్త్రంలో ఏం చెప్పిండంటే, ఎవరైతే కల్తీలు చేస్తారో, ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళని కూడా శిక్షించాలని చెప్పిన చరిత్ర కూడా మన భారతదేశంలో ఉంది. అయితే దీంతో మనకి ఏమైంది? 1986 డిసెంబర్ 24 తారీఖు రోజున మన భారతదేశంలో వినియోగదారులకు సంబంధించినటువంటి చట్టం వచ్చింది. చట్టం వచ్చి నేటి కూడా ఏమైపోయిందంటే, ఆ చట్టంలో ఉన్నటువంటి కొన్ని వెసులుబాట్లు తీసుకొని ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు కూడా సరి అయినటువంటి ఆ వినియోగదారులకు సంబంధించినటువంటి లాభాలు జరగక మన ఆగస్టు 9, 2019లో ఒక కొత్త చట్టం వచ్చింది. దయచేసి చెప్తున్నా కదా, ఇది మీ అందరూ కూడా బోర్ సబ్జెక్ట్ నుంచి కానీ మీ జీవితాన్ని మార్చేటువంటి అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చాలా అవసరం మీకు. ఎందుకంటే మీరు దేవుళ్ళతో సమానం. దేవుళ్ళకి అన్ని విషయాలు తెలవాలి. తెలవాలా లేదా? దేవతలకు దేవుళ్ళకి ఏం విషయాలు, అన్ని విషయాలు తెలవాలి లేదా? మాకు అవసరం లేదనుకో, నిజంగా చెప్తున్నా కదా, ఎవరు నష్టపోతారు అనే విషయాన్ని కూడా నేను చెప్తా. మీకు చాలా అవసరం. ఎందుకంటే మీరు డాక్టర్లు దేవుళ్ళతో సమానం కనుక, నేనైతే దేవుని లెక్క మిమ్మల్ని కొలుస్తా కనుక విషయం చెప్తున్నా. 1986 చట్టం వచ్చిన తర్వాత మన భారతదేశం రీసెంట్ గా మళ్ళీ దాన్ని ఎన్హాన్స్ చేసి 2019 ఆగస్టు 9 తారీఖున ఒక కొత్త చట్టం వచ్చింది. దాన్ని జూలై 20, 2020 సంవత్సరం రోజున భారత ప్రభుత్వం దాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేసింది. సిసిపి అనేటువంటి సెంట్రల్ కన్సూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అనేటువంటి దాని మీద తీసుకొచ్చింది. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఇది వాస్తవం చెప్తున్నా, ఒక హీరో ఉంటాడు, ఒక టాప్ హీరో. వాడు ఏం చేస్తాడు? కుస్స కుస్స కొడతాడు. దాన్ని ఏమంటారు? అది ఆ ఫాగ్ ఫోగ్ అంటారు. దాన్ని ఏమంటారు? అది ఫాగ్. ఆడు ఎక్కడ ఉంటాడు? హెలికాప్టర్ ఉంటాడు. కింద అమ్మాయిలు ఉరుక్కుంటూ వస్తుంటారు. సాధ్యమా ఎక్కడ?
సాధ్యమైంది? మళ్ళీ ఇంకోటి ఒక ఆయిల్ ఉంటుంది, నెత్తికి పెట్టుకుంటే ఆయిల్ మొత్తం భూమికి ఆనుతుంటుంది ఎంటుకలు. అంత ఎక్కడన్నా నల్లగా ఉన్న వాళ్ళంట తెల్లగా అవుతారంట లవ్లీ పెట్టుకుంటే. అది ఏం లవ్లీ నాకు కూడా తెలియదు. సాధ్యమా అది? బక్క ఉన్న వాళ్ళు దొడ్డుగా అవుతారంట, దొడ్డుగా ఉన్న వాళ్ళు బక్కగా అవుతారంట. ఈ మధ్యలో ఇంకొకటి వచ్చింది, ఈ మధ్యలో లేటెస్ట్ ఆరోగ్య యంత్రం వచ్చింది ఒకటి. నువ్వు హాస్పిటల్ కూడా పోనవసరం లేదు, ఆరోగ్య యంత్రం తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే నీ ఆరోగ్యం మంచిగా అవుతుందా? అవుతుందా? ఇంకో సరస్వతి యంత్రం కూడా వచ్చింది ఒకటి. సరస్వతి యంత్రం అంటే నువ్వేం కాలేజ్ ఎంఎన్ఆర్ గిమ్ఎన్ఆర్ ఏడికి రావద్దు, ఆ సరస్వతి యంత్రం తీసుకొస్తే డోర్ కొట్టి నీకు మార్కులు లిస్ట్ ఇచ్చిపోతుంది నీకు వచ్చి. ఇది సాధ్యమా? ఇది ఒక హీరో వస్తాడు ఇట్లా మొత్తం బైక్ మీద వచ్చేసి, ఈ దమ్మున్న డ్రింకు, ఏదో డ్రింక్ అనే ముచ్చట చెప్తాడు. నేను చెప్పా, దాని పేరు చెప్తే బాగుంటుంది. సాధ్యమా అది? అంటే ఇట్లా మనకు తెలుసో తెలియక కొన్ని ఎన్ని రకాల మోసపోతామంటే చాలా రకాల మోసపోయేటువంటి విషయాన్ని చెప్పాలనేటువంటి ఉద్దేశంతోనే ఇక్కడ వచ్చినటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ఎన్ని రకాల మోసం చేయాలో అన్ని రకాలుగా మోసం చేసేటువంటి ప్రక్రియ మన ప్రాంతంలో ఎక్కడూ లేదు, మన దగ్గరనే ఉంది కనుక దాని నుంచి విముక్తి కావాలంటే మనం చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. మన చైతన్యం కాకపోతే మనం చూసాం గతంలో 100 సంవత్సరాలు బతుకుతున్నా. ఇప్పుడు 100 సంవత్సరాలు చూసినా ఎప్పుడైనా మీ కళ్ళతో చూసిరా? ఎందుకు అట్లా పరిస్థితి వచ్చిందంటే మన ఈ మధ్యలో బర్రెలకు ఒక ఇంజక్షన్ ఇస్తారు. ఒక ఇంజక్షన్ ఇస్తే ఆ వచ్చేటువంటి బర్రెలు 4 లీటర్లు ఇచ్చేది కూడా 15-20 లీటర్లు ఇస్తుంది. ఆ పాలు తాగితే ఏం రోగం వస్తుంది, ఏం ప్రాబ్లం వస్తుందో మీకు తెలుసు కదా. మనం తీసుకుంటే బర్గర్ తీసుకోండి, మీ జీవితం మొత్తం మారిపోతుంది అనేటువంటి ముచ్చట చెప్తారు. సాధ్యమా అది? ఇంకోటి చిప్స్ ప్యాకెట్ ఉంటుంది, మీరు చూస్తారు కదా, ఇట్లా అప్పుడప్పుడు తీసుకుంటారు కదా మీరు, ఇట్లా ఇంత పెద్ద కూడా చిప్స్ ప్యాకెట్ ఇంత దొడ్డుకుంటుంది కదా, అది ఎన్ని ఉంటాయి అన్న? బోల్ కొడితే గిన్నె ఉంటాయి. మీరు సూపర్ మార్కెట్ ఎప్పుడైనా పోతారు, మీరు సూపర్ మార్కెట్ పోయినప్పుడు 1 కేజీ షుగర్ కానీ ఇంకా రైస్ కానీ తీసుకున్నారనుకో, అది ఎప్పుడైనా కొలిచిర్రు, ఎప్పుడైనా చూసిర్రు అది ఎప్పుడైనా?